నంద్యాల శ్యాంనగర్ చర్చి ట్రైనీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ పై దాడి. ప్రవీణ్ కుమార్ పై పీరయ్యతో పాటు మరో ఎనిమిది మంది కలిసి దాడి. బేతాల్ చర్చి కిచెన్ నిర్వహణ విషయంలో తనపై దాడి చేశారని ట్రైనీ పాస్టర్ ఆరోపణ. దాడి ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేసిన ట్రైనీ పాస్టర్ ప్రవీణ్ కుమార్. పోలీసులు న్యాయం చేయాలని కోరుతున్న బాధితుడు.
నా పేరు ప్రవీణ్. నేను పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. మరి రెండు వేల ఇరవై మూడులో నేను రక్షణ పొందినాను. మరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి బేతేల్లో నేను పరిచర్య చేస్తూ, రెండు వేల ఇరవై నాలుగులో నేను బేతేల్లో ట్రైనింగ్ పాస్టర్గా మరి హెబ్రోన్ ద్వారా మరి నిర్మి మరి హెబ్రోన్ ద్వారా మరి లెటర్ ఇవ్వడం ద్వారా నేను ట్రైనింగ్ పాస్టర్గా మరి బేతేల్లో మరి కొనసాగుతున్న పరిచర్య చేస్తున్నాను. The Society of Trustees of Individual Churches in India, Bakht Singh uncle స్థాపించిన one one four nineteen seventy nineteen seventy వన్లో మరి సొసైటీ ఆస్తులు మరి దాని ద్వారా మరి నేను ఈ ఈ ఈ సొసైటీ ద్వారా ఇక్కడ నేను పరిచర్య కొనసాగుతున్నప్పుడు మరి నా మీద మరి నేను మందిరంలో కొనసాగుతూ పరిచర్య చేస్తున్నప్పుడు ఎంతోమంది నా మీద కుట్ర చేసి నన్ను ఎన్నోసార్లు కొట్టాలని గ్రౌండ్లలో మరి ఎన్నోసార్లు కులం మీద నన్ను దూషించి మరి నన్ను ఉండకూడదని మరి ఎంతోమంది ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేసినారు. మరి ముఖ్యంగా మరి రూతమ్మ, మరి పీరయ్య, పీరయ్య వాళ్ళ వాళ్ళ అల్లుడు జాను, పీరయ్య వాళ్ళ తమ్ముడు జాను, మరి పీరయ్య, మరి అంతేగాక మరి చంద్రశేఖరు, మరి అంతేగాక మరి డేవిడు, ప్రశాంత్ మరి ఎన్నోసార్లు నన్ను మానసికంగా కృంగదీసినారు. సంఘంలో నేను మందిరంలో పరిచర్య చేస్తుండే నన్ను ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టి నన్ను ఎన్నోసార్లు టార్చర్ చేసినారు. అంతేగాక మరి అమృత్ కూడా మరి వీళ్ళు నిన్న దినం కూడా నన్ను ఆదివారము మరి నా మీద అన్నం తినాలన్న ఉద్దేశంతో వాళ్ళు నా మీద నన్ను మీద దౌర్జన్యం చేసి నా మీద కుర్చీ ఎత్తి మరి ప్లేట్లు తీసుకుని కొట్టి నన్ను దౌర్జన్యంగా రూమ్లో తాళం వేసి నా మీద దౌర్జన్యం చేసి నన్ను చంపాలనే ఉద్దేశంతో అతనే మరి నా మరి నన్ను నేను పారిపోయి మరి భయపడి నేను ఆ రూమ్లోకి వెళ్ళిపోయినాను. మరి అయితే అప్పుడు వాళ్ళు అన్నం వడ్డించుకొని వెళ్ళిపోయారు. మరి నన్ను ముఖ్యంగా ఏంటంటే నన్ను వాళ్ళు వాళ్ళ ద్వారా నేను చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నాను. నాకు ప్రాణహాని ఉంది. ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే నేను రాకూడదు, మా అమ్మ నాన్న కూడా మా నా మా రూమ్లో నన్ను తాళాలేసి నన్ను నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి మా అమ్మ నాన్న మా అమ్మను నిన్న మీ కొడుకును పొరుస్తాము, మీరు చర్చికి రాకూడదు, మా జేసీని బెదిరిస్తూ మళ్ళీ ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మేము మేము పోలీసు వాళ్ళకి కూడా మేము ఈరోజు స్పందనలో ఇచ్చినాము. దయచేసి పోలీసు వారు మాకు సహకరించి మాకు న్యాయం చేయాలి. మాకు ప్రాణహాని ఉంది, చర్చికి రావాలంటే నా మాకు మాకు ఎంతో భయం వేస్తుంది, మరి ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి మాకు సహాయం చేయమని అందరినీ అందరినీ వేడుకుంటున్నాను మిమ్మల్ని.
అసలు మీ పేరు?
నా మీద దాడి చేయాలని అవసరం ఏం లేదంటే నేను నేను మందిరంలో పరిచర్య నమ్మకంగా చేస్తూ డబ్బు విషయంలో అన్నింటిలో క్లియర్గా కరెక్ట్గా ఒక రూపాయి కూడా మిస్ కాకుండా అన్నిటిని రాస్తూ నీట్గా ఎక్కడ ఏది తప్పు పోకుండా నేను చేస్తున్నప్పుడు అది అది నచ్చలేదు, వాళ్ళని ఏమైనా ఓర్చలేదు, అసూయ, వాళ్ళు డబ్బు తినాలి అక్రమంగా దేవుని మందిరంలో పరిచర్యలు అక్రమంగా తిని కొట్లాడి అక్కడే ఉండాలనే ఉద్దేశంతో నా మీద కుట్ర చేసి నన్ను ఉంచకూడదని. ఎందుకంటే వాళ్ళు డబ్బు తిని వాళ్ళు పరిచర్య చేసి డబ్బు కోసం, పదవి కోసం, పవర్ కోసం, డబ్బు కోసం, అన్నిటి కోసం, దానికోసం నా మీద చేస్తున్నారు ఈ పరి పరిస్థితులు.
మందిరం ఎక్కడ ఉంటుంది?
మందిరం ఆదాయం అనేది మా పెద్దల కమిటీ వాళ్ళకి తెలుసు. కానీ నేను ఒక ఇన్ఛార్జ్గా ఒక నా పరిచర్య ఏంటంటే సాపలు వేసి కసుకొట్టి మార్కెట్ పోయి సరుకులు తేవడము, మందిరం తేవడం, దాని బిల్లులు రాయడం. కానీ వాళ్ళకి ఏంటంటే ఉద్దేశము ఆ బిల్లుల్లో కూడా డబ్బు తినాలా, మేమే ఉండాలా, ప్రతి స్నాక్స్ తినడంలో తిండిలో అన్నిట్లో మేమే దౌర్జన్యం చేయాలా, మేమే ఉండాలా, నువ్వే కులం రా, కులం పేరు దూషించడం నన్ను, నువ్వు ఈ కులం రా, నువ్వేందిరా ఇది మాదిరా, మేము పుట్టినాం రా, మేము మాదిరా ఈ చర్చు, మాది కూడా ఇది కాదురా చర్చు, వేరేదిరా చర్చు ఇది అని నా మీద చాలా బండాలు వేసి నన్ను ఎన్నో దినం నుంచి టార్చర్ చేస్తూ వచ్చినారు, నన్ను బాధపడుతూ వచ్చినారు. మానసికంగా నేను ఎంతో కృంగిపోయినా, ఎంతో ఓర్చుకున్నా. కానీ ఎంతో ఓర్చుకొని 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 ఈ దినం ఫస్ట్ టైం నేను స్టేషన్లో స్పందనలో పోయి ఇచ్చి వచ్చినాను. బేతలు ప్రార్థన మందిరం శ్యామ్ నగర్. వీడియో క్లిప్స్ అన్నింటినీ నేను నా దగ్గర ఉన్న అన్ని క్లిప్స్ అన్ని మీకు అందిస్తాను.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
అండి మా ప్రాణ హాని ఉంది. మందిరాన్ని పోవాలంటే భయం భయమే, మందిరంలో పోయి ప్రార్థన చేయాలా, మోకరించి ప్రార్థన చేయాలన్నా భయమే. ఎప్పుడు వచ్చి ఎవరు ఏం చేస్తారో మాకు భయం. మాకు దయచేసి మాకు ప్రాణం హాని కాకుండా మాకు పోలీసు వారు మాకు సహాయం చేసి మాకు మా మాకు సెక్యూరిటీగా మాకు ఉండాలని మేము బ్రతిమాలుకుంటాం. మేము.
నేను రాయలసీమ కోఆర్డినేటర్ను the Society of Trustees of Indigenous Churches in ఇండియాకు. బేతెల్ అనేది ఒక యూనిట్ నంద్యాలలో శ్యామ్నగర్లో ఉంది, బేతెల్ ప్రేయర్ హౌస్. నేను జనరల్గా నంద్యాలలో ఉంటాను కనుక I used to attend to the church. ఇక్కడ సమస్య ఏంటిదంటే అయినా నేను ట్వంటీ ట్వంటీ నుండి కమిటీలో కూడా మెంబర్ను, అంటే ఫైవ్ ఇయర్స్ నుండి. నా టైంలో ఫైనాన్షియల్గా కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, మినిస్ట్రీలో కానీ ఈ మూడు డిపార్ట్మెంట్స్ కరెక్ట్గా చక్కగా నడపబడుతున్నాయి.
The Society of Trustees of Indigenous Church.
ఇప్పుడు సమస్య ఏంటి అంటే కొంతమంది పీరయ్య, పీరయ్య యొక్క తమ్ముడు, వారి అల్లుడు, అంతేకాకుండా అమృతు, చంద్రశేఖరు, అబ్బా ఆటో రవి, ఆటో రవి కొడుకు ప్రశాంత్, వీరందరూ కలిపి ప్రతిసారి ఈయన ట్రైనీ పాస్టరు చర్చిలో సేవలు అందిస్తున్నాడు గత సంవత్సరం నుండి. నేను లేని సమయాలలో చూడడము, సంఘ పెద్దల మీద, కమిటీ సభ్యుల మీద, స్థానిక పాస్టర్, సీనియర్ పాస్టర్ మీద దాడులు చేస్తూ వచ్చినారు. గత గత సంవత్సరంలో కూడా మేము రిట్ పిటిషన్ కోర్టులో వేసినాము. మాకు ఆల్రెడీ పోలీస్ వారు, త్రీ టౌన్ వారు కూడా సెక్యూరిటీ ఇచ్చినారు దగ్గర దాదాపు ఒక ఒక నెల వరకు కూడా. కొన్ని సమస్యలు కొన్ని సద్దుమణుగుతూ వచ్చినాయి. కానీ అయినప్పటికీ కూడా మరీ ఈ సంవత్సరంలో లాస్ట్ డే కూడా విపరీతంగా పిల్లల్ని చంపాలని చెప్పేసి చైర్లు ఎత్తి, తర్వాత ప్లేట్లు ఎత్తి కొంతమంది విడిపిస్తూ వచ్చినారు. చెప్పు తీసుకొని రూమ్లో వేసి లాక్ చేసి ఘోరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చినారు. ఈరోజు స్పందన కార్యక్రమంలో కూడా అఫీషియల్కు పోలీస్ వారికి ఇవ్వడం జరిగింది. కనుక దీని మీద దర్యాప్తు జరిపి చట్టరీత్యా వీరి మీద చర్యలు తీసుకొని, అంతేకాకుండా మాకు కూడా కమిటీ మెంబర్స్ చర్చి పోవాలంటే చాలా భయం అవుతుంది. ఏ రోజు ఎప్పుడు అటెండ్, థర్స్డే బైబిల్ స్టడీకి కష్టము, ప్రేయర్కు మీటింగ్స్ కష్టము, కమిటీ మెంబర్స్ భయపడుతున్నారు, దైవ సేవకుడు అక్కడ ఉన్నటువంటి పాస్టర్ భయపడుతున్నాడు, మాకు ప్రాణహాని ఉంది, అందరూ భయపడుతున్నారు. కనుక వీరికి చర్చికి ఏ విషయంలో సంబంధం లేదు. ఈ రౌడీ ఎలిమెంట్స్గా వాళ్ళు ఇష్టానుసారంగా బిహేవ్ చేసి చర్చిని ఎట్లయినా సరే వారి హస్తగతం చేసుకోవాలా అనేసి వారి ఇష్టానుసారంగా చేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కటి వీడియోస్ ఉన్నాయి, మీకు అందరి వీడియోస్ మేము
మా పత్రికా ముఖంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు మేము తెలియజేసేది ఏంటంటే, higher official police department involve అయ్యి ఈ విషయంలో న్యాయం జరిపించి చట్టరీత్యా చర్య తీసుకొని బేతెల్ ప్రేయర్ హౌస్ కు సెక్యూరిటీ ఇవ్వాల్సిందిగా మీకు అందరికీ కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.